నిధియే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. గురువు, దేవగురువు బృహస్పతి 2025 మే నెల 14వ తారీఖు రాత్రి, అనగా బుధవారం రోజు రాత్రి 11:30 మృగశిర నక్షత్రం మూడవ పాదము ద్వారా మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. సహజంగానే ఈ గురువు ఒక్కొక్క రాశిలో సంవత్సర కాలం ఆయన ప్రయాణం కొనసాగుతుంది. మనకు సూర్య భగవానుడు 30 రోజులు, చంద్రుడు 1.5 రోజు నుంచి 2 రోజులు మాత్రమే ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేస్తారు. అలాగే కుజుడు 40 నుంచి 45 రోజులు ప్రయాణం చేస్తాడు ఒక్కొక్క రాశిలో. బుధుడు 30 రోజులు ప్రయాణం చేస్తాడు. గురువు ఒక సంవత్సర కాలం పాటు ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేస్తాడు. శుక్రుడు 30 రోజులు మాత్రమే ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేస్తాడు. శని భగవానుడు 2.5 సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేస్తాడు. ఇక రాహుకేతువులు, ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువులు ఒక్కొక్క రాశిలో 1.5 సంవత్సరం ప్రయాణం చేస్తారు. కనుక గురువు ఇప్పుడు మిథున రాశిలోనికి ప్రవేశించడం వల్ల మే 14న ఇంకా ఒక సంవత్సర కాలం ఆయన మిథున రాశిలోనే సంచారం కొనసాగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ గురువుకు నవగ్రహాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానం ఉంది. ఎందుకు అంటే స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే అని సంస్కృతంలో ఒక మంచి మాట సుభాషితం ఉంది. దీని అర్థం ఏంటంటే రాజు ఆ దేశంలో మాత్రమే, ఏ దేశానికి ఆయన రాజు అక్కడ మాత్రమే ఆయన గౌరవింపబడతాడు, పూజింపబడతాడు, అభినందింపబడతాడు. కానీ గురువు సర్వత్రా అన్ని చోట్ల ఆయన పూజనీయుడే. ఎందుకంటే సకల విద్యాపారంగతుడు గనక, విద్యావంతుడు గనక గురువుకు ఎక్కడా కూడా మంచి పేరు ఉంటుంది. ఆయన అందరూ గౌరవిస్తారు, పూజిస్తారు అని ఈ మాటకు అర్థం. గురువు మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తి, సకల కోవిదుడు, పరోపకారి, విద్యావేత్త. ఆయన 10 మందికి మంచి చెప్పేటువంటి గుణం కలిగినటువంటి వాడు. అటువంటి గురువు వ్యాపకుడు, విస్తారకుడు. ఆయన చేసేటువంటి పని అతి సునాయాసంగా విస్తరింపజేయడానికి అవకాశం ఉంటుంది. ఆయన మాటకు కారకుడవుతాడు, ఆయన చేసేటువంటి పనులకు కారకుడవుతాడు. సహజంగానే మనకు విద్యాబుద్ధులు నేర్పేటువంటి మనం గురువులను చూస్తూ ఉంటాం. చిన్న తరగతి నుంచి కూడా యూనివర్సిటీ లెవెల్ వరకు ఉన్నటువంటి మనకు ఒక ఉపాధ్యాయుడి దగ్గర నుంచి ఆచార్యుల వరకు ఎందరో గురువులు మన జీవితంలో మనం చూస్తూ ఉంటాం. వీరందరూ కూడా వారి మనసులో ఉన్నటువంటి ఆశయాల్ని, వారి మనసులో ఉన్నటువంటి మంచి మాటలను మనకు మన హృదయాల్లో దాన్ని నాటి మనము అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలని కోరుకునేటువంటి నిస్వార్థపరులు గురువులంతా కూడా. వారి యొక్క ముఖారాన్ని అనగా ముఖారవిందాన్ని, వారి యొక్క స్వరూపాన్ని, వారి ముఖాన్ని వారు అద్దంలో చూసుకున్నట్టుగా విద్యార్థుల యొక్క ముఖాల్లో చూసుకుంటూ ఉంటారు. విద్యార్థుల యొక్క ముఖాలని అద్దాలుగా భావించి అక్కడ వారి ప్రతిబింబాన్ని చూస్తారు. ఏ విద్యార్థి ఎంత గొప్పవాడు అవుతాడో, ఏ విద్యార్థి మన మాటలు విని ఎంత బాగుపడతాడో అనేటువంటి నిస్వార్థముతో 10 మందికి సాయం చేసేటువంటి వ్యక్తులు ఈ గురువులు మనం ఎంతో మంది చూస్తూ ఉంటాం. అలాగే మనకు అనేక మంది గురుదేవుళ్ళు మనకు ఉన్నారు. వారి యొక్క ఉపన్యాసాలు, వారి యొక్క మాటలు, ఆ మాటల వల్ల బాగుపడినటువంటి సందర్భాలు మనకెంతో కనిపిస్తూ ఉంటుంది. అటువంటి ఈ గురువు ఆత్మబోధకుడు, సకల విద్యావేత్త అయినటువంటి ఈ గురువు మనకు నవగ్రహాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉన్నాడు. ఈ గురువు ఇప్పుడు మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. గురువు ఒక్కొక్క రాశిలోనికి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క నదికి పుష్కరాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మిథున రాశిలోనికి గురువు రావడం వల్ల సరస్వతీ నదికి పుష్కరాలు వస్తాయి. అనగా గురువు పుష్కరుడుగా మారి ఆ నదిలోనికి ప్రవేశించడం వల్ల ఆ నదీ జలాలంతా కూడా పవిత్రమవుతాయి, పునీతమవుతాయి. కనుక మే నెల 14వ తారీఖు రాత్రి గురువు మిథున రాశిలోనికి ప్రవేశించడం వల్ల మే నెల 15వ తారీఖు గురువారం నుంచి 26వ తారీఖు వరకు కూడా ఈ 12 రోజుల కాలంలో సరస్వతీ నదికి పుష్కరాలు వస్తాయి. ఈ పుష్కరం వచ్చినటువంటి సమయాల్లో ఈ 12 రోజుల కాలంలో ఎవరైతే ఆ నదిలో స్నానం చేస్తారో వారికి ఆ చేసినటువంటి కర్మలు అన్నీ కూడా ప్రక్షాళన అయిపోతాయి, పాపకర్మలన్నీ తీరిపోతాయి. వారు మరింతగా పునీతులు కావడానికి, పుణ్యబలాన్ని పెంచుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే పుష్కరంలో నదీ స్నానంతో పాటు, పునీతమైనటువంటి నదీ స్నానంతో పాటు ఆ సమయంలో మన పితృదేవతలకు గన మనం తర్పణాలు ఇచ్చి, దానాలు ఇచ్చి వారికి గన పూజాది కార్యక్రమాలు నిర్వర్తిస్తే ఆ పితృదేవతలు కూడా పితృలోకాల్లో వాళ్ళు శాంతించి మనల్ని, మన కుటుంబ అభివృద్ధిని కోరుకుంటూ మనల్ని ఆశీర్వదిస్తారు. కనుక ఈ సరస్వతీ నదికి మే 15వ తారీఖు నుండి 26వ తారీఖు వరకు గల ఈ 12 రోజుల కాలంలో ఎక్కడెక్కడైతే సరస్వతీదేవి ప్రవహిస్తూ ఉంటుందో, ఇప్పుడు మొన్నటి వరకు మనకు కుంభమేళా జరిగింది. ప్రయాగాలు గంగా యమునతో పాటు అంతర్వాహినిగా సరస్వతీదేవి అక్కడ ప్రవహిస్తూ ఉందని మనకు అందరికీ తెలుసు. అలాగే ఎక్కడెక్కడైతే బ్రహ్మ సరోవరము, ప్రయాగ లాంటి ప్రాంతాల్లో, ఈ బద్రీ లాంటి ప్రాంతాల్లో ఈ సరస్వతీదేవి నది ప్రవహిస్తూ ఉంటుందో అక్కడికి వెళ్ళి స్నానాలు ఆచరించండి. అలాగే మన తెలంగాణ ప్రభుత్వం కూడా కాళేశ్వరం దగ్గర ఈ మే 15వ తారీఖు నుంచి కూడా స్నానఘట్టాలన్నీ ఏర్పాటు చేస్తోంది. అక్కడ కూడా సరస్వతి నది ప్రవహించేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అక్కడికి వెళ్ళి కూడా మీరు దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ గురువు మిథున రాశిలో ప్రవేశించిన సందర్భంలో పుష్కర స్నానం సరస్వతి నదిలో ఆచరించి పవిత్రులుగా మారి పితృతర్పణాలు ఇచ్చి పితృదేవతల ఆశీస్సులు కూడా పొందడానికి మీరు అవకాశం పొందండి. అయితే మిథున రాశిలోనికి గురువు ప్రవేశిస్తున్నాడు బృహస్పతి. ఇక ఈ మే 14వ తారీఖు రాత్రి ఆయన ప్రవేశిస్తున్నాడు మిథున రాశిలోకి. సంవత్సర కాలం మిథున రాశిలో ఉంటాడు. మరి 12 రాశుల వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి?
ఏ రాశి వారికి గురుబలం ఉంటుంది, ఏ రాశి వారికి గురుబలం ఉండదు, ఏ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అన్న విషయాల్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. Simha Rasi వారికి ఈ మిథున రాశిలో గురు సంచారం, పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు Simha Rasi వారికి లాభములో సంచరిస్తున్నాడు. 11వ భావములో గురు సంచారం విపరీతమైనటువంటి సుఫలితాలని, విశిష్టమైనటువంటి నూతన అవకాశాలని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి Simha Rasi వారికి గురువు 100% సుఫలితాలను అందిస్తున్నాడు అని చెప్పవచ్చు. ఏ పని చేసినా అది లాభదాయకంగా ఉంటుంది. తను చేసేటువంటి ప్రతి పని కూడా సఫలీకృతం అవుతుంది. సమయం వృధా చేసుకోకుండా వారు చేసే కార్యక్రమాలంతా కూడా సద్వినియోగం అవుతాయి. వాటికి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, ఆదాయము వస్తుంది. ఆ రకంగా వారు అనుకున్న కార్యక్రమాలంతా కూడా ఆచరణ సాధ్యమవుతుంది, కార్యరూపం దాలుస్తుంది. వ్యాపారస్తులకి లాభాలు వస్తాయి, విద్యార్థులకి మంచి ఫలితాలు వస్తాయి, ఉద్యోగులకి పదోన్నతులు, నూతన ఉద్యోగాలు, ఆదాయం పెరుగుతుంది. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు రావడానికి ఎంతగానో అనుకూల వాతావరణం ఉంటుంది. కొద్దిగా పనిచేసినా సరే ఎక్కువ సుఫలితాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది ఈ Simha Rasi వారికి. అలాగే Simha Rasi వారికి గురువు పంచమాధిపతి, అంచేత వీరి ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆత్మీయంగా మీరు చేసేటువంటి కార్యక్రమాలు, అనగా ఇష్టంతో చేసే కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. ఆత్మీయుల కలయిక ఆనందాన్ని కలగజేస్తుంది. అలాగే ఈ గురువు అష్టమాధిపతి కూడా Simha Rasi వారికి అనుకోకుండా ఆకస్మికంగా వీరికి నూతన అవకాశాలు కానీ, ఆదాయం కానీ, శుభవార్తలు కానీ, శుభ ఫలితాలు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా Simha Rasi వారికి ఈ గురువు లాభభావంలో 11వ భావంలో 100% సుఫలితాలను అందిస్తున్నాడు. వాటిని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి ఆగత్యం మీకుందని తెలియజేస్తున్నాను. కుంభరాశి వారికి పంచమ భావంలో గురువు సంచరిస్తున్నాడు. మిథున రాశిలో పంచమ భావంలో గురు సంచారం విశేషమైనటువంటి సుఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఈ కుంభరాశి వారికి గురువు ద్వితీయ లాభాధిపతి. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని బాగా పొందడానికి అవకాశం ఉంటుంది ఈ కుంభరాశి వారు. ద్వితీయాధిపతి గురువు కావడం వల్ల వీరి మాటకు విలువ పెరుగుతుంది. ఈ మాటకు విలువ పెరగడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. ఆ రకంగా వీరి అభివృద్ధికి దోహదపడుతుంది వీరి మాట. దాంతోపాటు వీరికి కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు, కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. కుటుంబంలో అనుకున్నటువంటి కార్యక్రమాలు చేసి విందు వినోదంలో పాల్గొని ఆనందించేటువంటి వాతావరణం ఉంటుంది. అలాగే కుటుంబానికి సంబంధించిన స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకుంటారు, శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అలాగే ఆస్తులు విస్తరించుకోవడానికి కూడా అవకాశం కనిపిస్తుంది ఈ కుంభరాశి వారికి. ఇంతేకాకుండా లాభాధిపతి గురువు కావడం వల్ల వీరు పనిచేసేటువంటి చోట మంచి లాభాలు అందుకోగలుగుతారు. వ్యాపారంలో మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. లేకపోతే వీరు సమాజంలో వీరు చేసే పనికి మంచి పేరు ప్రఖ్యాతలు రావడానికి అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి అధికంగా ఉత్పత్తులు రావడం, తద్వారా మంచి ఫలితాలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. అలాగే పంచమ భావంలో గురు సంచారం అంటే సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుంది. మన ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. ఆత్మీయులతో ఆనందంగా కాలం గడుపుతాం. మన ఇష్టంగా చేసేటువంటి కొన్ని కార్యక్రమాలంతా కూడా సఫలీకృతమవుతాయి. ఈ రకంగా కుంభరాశి వారికి ఈ ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు పంచమ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల అధికంగా సుఫలితాలు, గురుబలము అధికమవుతుంది. ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకోగలుగుతారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు.